విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and vastu ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసంలో గ్రహ సంచారం ఇలా ఉంది. రవి మిథునంలో సంచారం చేస్తూ పదహారవ తేదీన కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. మేషంలో సంచరిస్తున్న కుజుడు పన్నెండవ తేదీన వృషభంలోకి ప్రవేశిస్తాడు. కర్కాటకంలో సంచరిస్తున్న బుధుడు పంతొమ్మిదవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. మిథునంలో సంచరిస్తున్న శుక్రుడు ఆరవ తేదీన కర్కాటకంలోకి ప్రవేశించి ఈ మాసం అంతా అక్కడే సంచరించి ముప్పై ఒకటవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని కుంభంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలోను కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని మకర రాశి వారికి జూలై మాస ఫలితాలు ఎలా ఉన్నాయి, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు కలిపి మకర రాశిలో ఉంటాయి. మకర రాశికి అధిపతి శని. మకర రాశి వారికి ఈ మాసం చాలా యోగదాయకంగా ఉంటుంది. విహారయాత్రలు, తీర్థయాత్రలు చేస్తారు. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకుంటారు. సకాలంలో ధన ఆదాయం ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. చక్కటి తెలివితేటలు, సమయస్ఫూర్తితో అన్ని రంగాలలో ముందుంటారు. క్యాంపస్ సెలక్షన్స్కు వెళ్లే విద్యార్థులకు రెండవ వారం తర్వాత ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం మొదటి వారం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. పై అధికారులతో ఉండే విభేదాలు అన్నీ ఈ మాసం తగ్గుముఖం పడతాయి. చేస్తున్న ఉద్యోగంలో స్థాన మార్పు లేదా ఉద్యోగ మార్పు ఉండే అవకాశం ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారంలో లాభాలు అధికంగా ఉంటాయి. ఖర్చులను మించిన ఆదాయం ఉంటుంది. అయినప్పటికీ రుణాలను కూడా తీసుకుంటారు. భాగస్వామ్య వ్యాపారంలో భాగస్తులు చాలా అనుకూలంగా ఉండి వ్యాపారాభివృద్ధికి తోడ్పడతారు. వివాహం కాని వారికి మొదటి వారం తర్వాత అనుకూలంగా ఉంటుంది. వివాహం అయిన వారికి జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం మంచిది. సంతానం విద్యలో రాణించడం, వివాహం కుదరడం, ఉద్యోగం రావడం వంటి శుభవార్తలను వింటారు. ఏ పని ప్రారంభించినా కావలసిన ధనం సకాలంలో చేతికి అందుతుంది. విహారయాత్రలు, తీర్థయాత్రలు, ధార్మిక కార్యక్రమాలను చేస్తారు. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. రెండవ వారం తర్వాత జీవిత భాగస్వామి లేదా సంతానానికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ మాసం శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకోగలుగుతారు. చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ ఈ మాసం అంతా యోగదాయకంగానే ఉంటుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింద నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి.
మకర రాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి సూర్యునికి అర్ఘ్యం వదలడం వల్ల అంతా మంచే జరుగుతుంది.